నరసింహ శతకము అధిక విద్యాంతుల ప్రయోజగులైరి పూర్ణ పూజ్యులైరి సత్యవంతుల మాట జన విరోధం భాయే వదరు వాసికే కె ధర్మ వాదన పరుల్ దారిద్ర్యము పరమలోబులు ధన ప్రాప్తులైరి పుణ్యవంతులు రోగభూత పీడితులైరి దుష్టమానవులు వర్తిష్ణులైరీ అక్షివాహనమా వంటి భిక్షకులకు శక్తి లేదాయే నిక నీవి చాటు మాకు భూషణ వికాస త్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితూరా శోభామయమగు ధర్మపురం అనవసించవో నరసింహస్వామి నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు పాపములను పారద్రోలేవాడవు దుష్టులను శిక్షించువాడవు తండ్రి ఈ లోకములో బుద్ధిమంతులు అప్రయోజకులు కాగా మూర్ఖులు గౌరవాధరములను అందుకుంటున్నారు నిజము నిష్ఠూరమవుతూ ఉండగా కారుకూతలు కలకలలాడుతున్నాయి ధర్మ తత్పరులు పేదరికములో మునిగిపోతుంటే లుబ్దులు పన్నులవుతున్నారు పుణ్యాత్ములు వ్యాధి అవుతున్నారు దుస్తులు వృద్ధిని పొందుతున్నారు మాలాంటి వారికి ఏ శక్తి లేదు నీవే మాకు శరణ్యం జీవితం ఒక చదరంగం నిజానికి ఇది ఒక రణరంగం అంతా క్యవన చక్రములో ఇది ఒక భ్రమణమే తెనన మరణ చక్ర భ్రమణమే ఇది రంగుల రాట్నం ఏ ఆకు ఎప్పుడు పైన ఉంటుందో ఎప్పుడు కిందికి దిగుతుందో తెలియదు